చుట్టూ ఇలా ఒక ఇంచు కుట్టుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే చూసారు కదా, అయిపోయింది. ఇప్పుడు ఇదే రాంగ్ సైడ్న ఇదే రాంగ్ సైడ్ పై వైపున పై వైపున ఇలాగా ఒక ఫైవ్ ఇంచు అనేది ఇలాగా ఒక ఫైవ్ ఇంచు అనేది చూసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని క్రాస్గా ఇలాగా క్రాస్గా ఇలాగా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఆ ఫైవ్ ఫైవ్ ఇంచు వరకు డబల్ డబల్ ఫోల్డింగ్ చేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇటువైపు కూడా చూసారు కదా, ఇప్పుడు ఇటువైపు కూడా ఇలాగే జరుపుకుని ఇలాగే జరుపుకుని మళ్ళీ ఇటువైపు కూడా ఫైవ్ ఇంచు అనేది అనేది స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఎక్కడైతే ఫైవ్ ఇంచ్ వచ్చిందో ఒకసారి టేప్తో చూసుకోండి. ఇప్పుడు ఇక్కడికి డబల్ ఫోల్డ్ చేసుకొని ఇలాగా ఇలాగా డబల్ ఫోల్డ్ చేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు ఏం చేయాలంటే చూడండి, ఇప్పుడు ఇది రాంగ్ సైడ్ కదా, ఇలా రైట్ సైడ్లో తిప్పుకోవాలి. ఇలా రైట్ సైడ్లో తిప్పుకుని ఇప్పుడు దగ్గర దగ్గరగా కుచ్చులు అనేవి ఇలాగా పెట్టుకుంటూ రావాలి, దగ్గర దగ్గరగా పెట్టుకుంటూ రావాలి ఇలాగా. ఓకేనా? చూడండి ఎలా పెట్టుకుంటూ రావాలంటే నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇలాగా దగ్గర దగ్గరగా కుచ్చుళ్ళు పెట్టుకుంటూ రావాలి. పాదం దించుకుంటూ, పాదం ఎత్తుకుంటూ మళ్ళీ ప్లీట్స్ అనేవి పెట్టుకుని, ఎంత దగ్గరగా కుచ్చుళ్ళు అనేవి పెట్టుకుంటే అంత బాగా లంగా అనేది బాగా వస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ క్లాత్ ఎక్కువగానే ఉంది కాబట్టి, టూ అండ్ హాఫ్ మీటర్ ఉంది కాబట్టి బాగా దగ్గర దగ్గరగా కుచ్చుళ్ళు పెట్టుకుంటే చూసారు కదా, ఇలా దగ్గర దగ్గరగా పెట్టుకోవచ్చు కుచ్చుళ్ళు అనేవి. ఇలాగా కుచ్చుళ్ళు దగ్గర దగ్గరగా పెట్టుకున్నారంటే లంగా అనేది చాలా బాగా వస్తుంది. పాపలేని లంగా ఏంటంటే కలర్ కూడా పోదు, చాలా నీట్గా ఉండిద్ది అనమాట. కలర్ పోదు, అలాగే బాగుండిద్ది, క్లాత్ కూడా బాగుండిద్ది. అందుకని పాపలేని లంగానే ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు కస్టమర్స్ కూడా, అదే తీసుకుంటారు, మేము కూడా అదే ప్రిఫర్ చేస్తాము. రెండున్నర మీటర్ తీసుకుంటే బాగా ఫ్రీగా ఉంటుంది లంగా అనేది. కుచ్చుళ్ళు దగ్గర దగ్గరగా పెట్టామంటే వెడల్పుగా విమ్ము కూడా బాగుండిద్ది. ఇలా దగ్గర దగ్గరగా అనేది పెట్టుకుంటూ రావాలి. మొత్తము లంగా మొత్తం ఇలాగే దగ్గరగా పెట్టుకొని తర్వాత నడుము లూజు ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. మనకి ఆది లంగా నడుము లూజు ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. చూసుకొని దానికి తగ్గట్టుగా కరెక్ట్గా ఒక ఒక ఇంచు అటు ఇటు అయితే పర్లేదు. ఒకవేళ ఎక్కువ అటు ఇటు అయిందనుకోండి అప్పుడు మళ్ళీ దాన్ని సరి చేసుకోవాలి.
ప్లీజ్ అలాగే ఎవరైనా కొత్తగా మన లైవ్కి వస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాగా దగ్గర దగ్గరగా కుచ్చుళ్ళు అనేవి పెట్టుకుంటూ రావాలి. కొంచెం స్లోగానే చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు అర్థం అవ్వాలని చెప్పేసి కొంచెం స్లోగానే చూపిస్తున్నాను అన్నమాట. చూసారు కదా, ఇలాగే దగ్గర దగ్గరగా పెట్టుకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకా కొంచెమే ఉంది క్లాత్, ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. ఇప్పుడు లంగా మొత్తం ఇలాగే కుచ్చుళ్ళు పెట్టుకుంటూ రావాలన్నమాట. చూసారు కదా ఎంత చక్కగా వచ్చాయో లంగా కుచ్చులు అనేవి. విమ్ము కూడా అలాగే చాలా బాగా వచ్చింది అనమాట. ప్లీజ్ అలాగే లైక్ చేయండి. ఇంకా అయిపోయింది మొత్తము, కుచ్చుళ్ళు అయితే పెట్టేశాను. ఒకసారి చూసుకోండి మీరు. నడుము లూజు నాకైతే పదిహేడు ఇంచులు రావాలన్నమాట డబల్ ఫోల్డింగ్ మీద. ఇప్పుడు పదిహేడు ఇంచులు పదిహేడు ఇంచులు వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. ఇలాగా పదిహేడు ఇంచులు రావాలన్నమాట నడుము లూజు. పదిహేడు ఇంచులు వచ్చిందంటే అప్పుడు మనకి సరిపోయినట్టే ఆది లంగా ప్రకారము.
కానీ నయమయ్యేంత వరకు నువ్వు డాన్స్ చేయకూడదు, సరేనా? ఇష్టపడకు చింటూ, నీకు త్వరగా నయం అవుతుందిలే. ఇదిగో ఈ పిల్లో పెట్టుకో.
పదహారు ఇంచులు వచ్చింది అంటే ఒక ఇంచు తగ్గిందనమాట. అంటే వాళ్ళకి సరిపోదు, ఎక్కువ ఉన్నా పర్లేదు కానీ తక్కువ ఉండకూడదు. ఇప్పుడు ఏం చేయాలి, ఒక కుట్టు అనేది మనం ఊడదీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒకటి ఊడదీసేద్దాము.
అలాగే డాన్స్ కాంపిటీషన్ లో కూడా
ఇక్కడ తీసామంటే సరిపోతుంది.
నడిచేంత వరకు నీకు యాక్టింగ్ దెబ్బలు ఈ అన్నయ్య చేస్తాడు. అవును, నిజంగానే అంటున్నాను. పడిపోకుండా చూసుకున్నావు కదా, నీకోసం ఈ మాత్రం
పదిహేడు ఇంచులు అనేది వచ్చేసిద్ది అనమాట.
ఇది.
ఏమైంది? ఎక్కడికి వెళ్తున్నావు?
ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాము. ఇప్పుడైతే సరిపోతుంది కరెక్ట్గా. పదిహేడు ఇంచులు అయితే ఇప్పుడు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలాగా చూద్దాము.
అరే ఇప్పుడేమైంది?
చూసారు కదా, ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే దీనికి మనం ఆల్రెడీ బెల్ట్ అయితే జాయింట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని
నీకోసమే ఈ వీడియో గేమ్ కొన్నాను. నువ్వు ఇదే కదా కావాలని కోరుకున్నావు.
బెల్ట్ ఇలాగా చూడండి, ఇలా డబల్కి ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ డబల్కి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ప్లీజ్ అలాగే లైక్ చేయండి, ఎవరైనా లైక్ చేయకపోతే తప్పకుండా.
నువ్వు నా చాక్లెట్స్ కూడా కలెక్ట్
ఇప్పుడే వచ్చారు ఎవరో, లైక్ చేయలేదు. దీన్ని కూడా ఈ పట్టి ఏదైతే ఉందో దీన్ని కూడా డబల్ ఫోల్డ్ చేసుకోవాలి.
రే చిన్నోడా,
ఇలాగ చూడండి, ఇలాగా రెండు లెవెల్గా పట్టుకొని ఇలా రెండు లెవెల్గా పట్టుకోవాలి. తర్వాత చూడండి ఇలాగ వచ్చింది కదా, ఇలా ఉంది కదా. దీన్ని ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి మనం చెక్ చేసుకోవాలన్నమాట. ఇలాగా
ఎక్కడా రావడానికి తీసుకొచ్చేసాను.
ఇక్కడికైతే వచ్చింది కదా, ఇక్కడికి వచ్చింది అంటే ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇక్కడ నుంచి స్టిచ్ చేయాలన్నమాట. ఇదంతా ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. ఇదంతా ఏంటి ఎక్స్ట్రా అంటే ఇది ఎక్స్ట్రా నాడ అనమాట. ఆ లంగాకి దానికే స్టిచ్చింగ్ చేసేయాలి. ఇప్పుడు పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే లంగా బొందులు సపరేట్గా ఏం ఉండదు, దానికే స్టిచ్ చేసి ఉంటారు. ఎలాగంటే చూడండి ఇలాగనమాట. ఇప్పుడు ఇది ఆదిది ఉంది కదా, ఇప్పుడు దీనికి ఇలా రావాలి, ఇలా వచ్చి ఎక్స్ట్రా ఇలా బొందులు రావాలన్నమాట. దీనికి స్టిక్ అయి ఉంటుంది, దీనికే రావాలన్నమాట. ఇలా ఇలా రావాలి కాబట్టి అది ఇదన్నమాట. అర్థమైంది అనుకుంటాను. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం కుట్టుకుంటూ రావాలి. అది కూడా బ్యాక్ సైడ్ నుంచి కుట్టుకుంటూ రావాలి, ఓకేనా? బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ సైడ్కి కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు ఇది బ్యాక్ సైడ్ కదా, ఇక్కడ నుంచి మనము ఇక్కడ ఏదైతే మనం ఆల్రెడీ పెట్టుకున్నామో మార్క్ చేసుకున్నామో ఇక్కడ నుంచి కుట్టుకుంటూ రావాలి. ఎంతంటే ఒక హాఫ్ హాఫ్ ఇంచు ఒక హాఫ్ ఇంచు కుట్టుకుంటూ రావాలన్నమాట.
ఇలా ఒక హాఫ్ ఇంచు బ్యాక్ సైడ్ నుంచి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇదైతే బ్యాక్ సైడ్ ఉండాలి, ఇది కూడా బ్యాక్ సైడ్ ఉండాలి. ఇటు కుట్టినప్పుడు ఇలాగా ఆ బ్యాక్ ఇది అనేది లోపలికి వెళ్ళిపోతుంది, లోపలికి వెళ్ళిపోయి ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇలా కుట్టుకోవాలి. ఇప్పుడు ఇది డబల్ ఫోల్డింగ్ మీద కుట్టుకోవాలి, సింగిల్ కాదు, డబల్ ఫోల్డింగ్ మీద కుట్టుకోవాలి. ఓకేనా? బ్యాక్ సైడ్ పెట్టేసి ఇలాగా డబల్ ఫోల్డింగ్ మీద కుట్టుకుంటూ రావాలి.
కాలు బాగయ్యాకే నేను ఇక్కడ ఇన్నింగ్స్ ఆడగలను అనుకుంటాను. ఏ చిన్నడా, నేను క్రికెట్ ఆడొస్తాను.
అది కూడా ఎంత అంటే హాఫ్ హాఫ్ ఇంచ్ అనమాట. ఒక హాఫ్ ఇంచు కుట్టుకుంటూ రావాలి. మొత్తం లంగా లంగా చుట్టూ ఇలాగే కుట్టుకుంటూ రావాలి. ఎక్స్ట్రా అనేది ఇలా వదిలేసేయాలన్నమాట. ఇలా ఎక్స్ట్రా అనేది వదిలేసేయాలి. అటువైపు ఇటువైపు ఇలా ఎక్స్ట్రా ఉండాలి కట్టుకోవడానికి నాడ అనమాట ఇది. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే వెళ్ళిపోతున్నారు చాలా మంది, ప్లీజ్ లైక్ చేయండి. నేను మీకోసమే ఇలా వీడియో లైక్ చేసి లైవ్ లైవ్ చేస్తే చాలా మందికి అర్థమవుతుందని చెప్పేసి లైవ్ అయితే పెట్టాను అనమాట. అందుకని ప్లీజ్ లైక్ అయితే చేయండి. చూసారు కదా, ఇలాగే ఒక హాఫ్ ఇంచు కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట.
నాకు బలం చెప్పి నువ్వు ప్రశాంతంగా నిద్రపోతున్నావా? ఇప్పుడు నేను నీకు చూపిస్తా. ఇప్పుడు ఈ లెగ్ బ్రేక్ పట్టుకొని ఎలా లెగ్ స్పిన్ వికెట్ తీస్తానో చూడు.
ఇలా కుట్టుకుంటూ రావాలి మొత్తము. కరెక్ట్గా ప్లీట్స్ అనేవి కరెక్ట్గా ఇలా పెట్టుకుంటూ సర్దుకుంటూ కుట్టుకుంటూ రావాలి.
ఏంటి నీ కాలుకి ఏమైంది? ఏదో పసుపు కలర్ చాలా ప్రమాదకరంగా ఉంది. ఇది సమస్య ఉండొచ్చు. ఇప్పుడు మనం హాస్పిటల్కి వెళ్ళి తీరాలి. ఆపరేషన్ చేయాలంటారు, ఆ తర్వాత కాలుని కట్ చేయాలంటారు. ఇప్పుడే వెళ్ళి అమ్మ నాన్నతో చెప్పాల్సిందే.
వద్దు అమ్మ నాన్న దగ్గర మాత్రం చెప్పకు. నేను డాన్స్ కాంపిటీషన్కి వెళ్ళాక చెప్పు. నువ్వు ఎప్పుడు ఏం చెప్పినా చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను. కానీ అమ్మ నాన్న దగ్గర మటుకు చెప్పకు.
చూసారు కదా, ఇలా ఒక హాఫ్ ఇంచు ఇలా కుట్టుకుంటూ రావాలన్నమాట. ఇలా కుట్టాక దీన్ని ఇలా మనము తిప్పుకొని ఫ్రంట్ సైడ్లో ఇలా కుట్టుకుంటూ వెళ్ళామంటే అప్పుడు చాలా నీట్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, ఎవరైనా కొత్తగా మన లైవ్కి వస్తే ఇప్పుడే లైక్ చేయండి. ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే చూడండి, ఇప్పుడే మీరు చూడాల్సింది ఇంపార్టెంట్, మీరు చూడాల్సింది ఇప్పుడే అన్నమాట, చివర్లోనే. ఇప్పుడు ఇక్కడ అయిపోయింది కదా, ఎక్స్ట్రా క్లాత్ ఉంది. ఇప్పుడు దీన్ని ఇక్కడ వరకే కుట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఇక్కడ వరకే కుట్టాలి.
క్లీన్ చేసి క్లీన్ చేసి నాకు బాగా ఆకలి అవుతుంది.
ఇప్పుడు ఫ్రంట్ సైడ్కి తిప్పుకుందాం దీన్ని.
కొంచెంగా టమాటో సాస్,
ఇలా ఫ్రంట్ సైడ్కి అయితే తిప్పాను నేను, బ్యాక్ సైడ్ కుట్టుకున్నాను కదా, ఇప్పుడు ఫ్రంట్ సైడ్కి అయితే నేను తిప్పుకున్నాను. ఇప్పుడు ఏం చేస్తారంటే చూడండి, మనము ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇలా రావాలి, ఓకేనా? ఇలా కుట్టుకుంటూ రావాలన్నమాట. ఇలా రావాలి అంటే ఇక్కడ నుంచి ఫస్ట్ మనము ఇక్కడ ఏదైతే డబల్ ఇక్కడ ఫోల్డ్ ఫోల్డింగ్ చేసుకున్నామో చూడండి, ఈ చివరన ఉంది కదా, ఆల్రెడీ ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, దీన్ని ఏం చేయాలంటే మనము ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మధ్యలో దాన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని
కిచెన్లో ఉన్న పాత్రలన్నీ శుభ్రం చేయాలి. రాత్రి వంట కూడా మీరే చేయాలి.
చూడండి, ఇలా మధ్యలో ఫోల్డ్ చేసుకొని తర్వాత దీన్ని మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇంక ఇలా కుట్టుకుంటూ రావాలన్నమాట. అర్థమైందా? లేకపోతే మళ్ళీ చూపించాలా? ఇప్పుడు డబల్కి ఫోల్డ్ చేసాం కదా, ఇలా డబల్కి ఫోల్డ్ చేసాం కదా, దీన్ని సగము ఇటు ఫోల్డ్ చేసుకొని ఆ తర్వాత నెక్స్ట్ ఇటు ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇంతే, సింపుల్, చాలా ఈజీ కదా. ఇలాగే ఇప్పుడు ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ కుట్టుకుంటూ రావాలి చివరన
బౌలింగ్ వెయ్యను.
ఇలాగా.
అది నాకు తెలుసుగా.
చూసారు కదా,
హారర్ ఫిల్మా? మరి మమ్మీ నాకు చెప్పింది, హారర్ ఫిలిం చూస్తే చిలుకలు వస్తాయట. వద్దొద్దు,
ఇలాగా కుట్టుకుంటూ నాడా కుట్టుకుంటూ రావాలి.
ఈ బంటి భయంతో బండి కొట్టేవాడు కాదు చీకు. హారర్ ఫిలిం చూస్తే చీకువే చిక్కుకు.
ఓకేనా?
కానీ మమ్మీకి తెలిస్తే ఏమవుతుందో?
ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకొని ఇలా అనేది కుట్టుకుంటూ రావాలి.
నేను దేనికి భయపడను.
చూసారు కదా, చాలా ఈజీ, కానీ చాలా మందికి తెలియక కష్టం అనుకుంటారు. లంగా అంటే ఏం లేదు, స్ట్రైట్ కట్ లంగా అన్నమాట. అంటే సారీ పెట్టికోట్ ముసలి వాళ్ళు వేసుకుంటారు కదా, ఎక్కువ కుచ్చులు పెట్టుకొని స్ట్రైట్ కట్ లంగా అన్నమాట. ఇప్పుడు మెయిన్ ఇక్కడ అనమాట. మెయిన్ ఇక్కడ మీరు చూడాల్సింది మీరు చూడాల్సింది మెయిన్ ఇక్కడే దగ్గరికి వచ్చిన తర్వాత ఎలా కుట్టాలి అని చెప్పేసి ఇలాగే కుట్టుకుంటూ వస్తాం కదా. ఇప్పుడు చూడండి, ఆల్రెడీ ఇక్కడ ఫోల్డింగ్ అనేది ఇలా ఉంటుంది. దీన్ని మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసేయాలి.
చిక్కుముక్కు రైలు అవ్వడానికి రెడీగా ఉండు చీకు. బంటి.
ఇలాగా ఫోల్డ్ చేసుకొని కుట్టుకుంటూ రావాలి. ఓకేనా? టైలరింగ్ అనేది చాలా మందికి ఇష్టం అన్నమాట, కానీ ఎలా కుట్టుకోవాలో ఎలా స్టార్ట్ చేయాలో తెలియదు వాళ్ళకి. అది కూడా బేసిక్స్ అనేది మనము ఇప్పుడు బయట నేర్చుకు ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకైతే తొందరగా వస్తుందండి. ఇంట్రెస్ట్ లేని వాళ్ళకి ఎంత కష్టపడి మనం నేర్పించినా అవతలి వాళ్ళు వాళ్ళకి మైండ్లో మైండ్లోకి అనేది దూరదనమాట. ఎందుకంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు కాబట్టి. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి ఏంటంటే వాళ్ళు అది ఎలా వచ్చింది ఇది ఎలా వచ్చిందని చెప్పేసి ప్రతి ఒక్కటి వాళ్ళే కుట్టుకుంటూ ఉంటారనమాట. ఫోన్లో ఇప్పుడు చాలా క్లారిటీగా చెప్తున్నారు. అసలు ఇంట్లో ఉండే ఫోన్లో చూస్తే నేర్చుకోవచ్చు. బయటకు వెళ్ళి మనం వేరే వాళ్ళ దగ్గర నేర్చుకోవాలంటే కూడా వాళ్ళు కూడా అంత బాగా చెప్పారనమాట.
మనం ఇంట్లో ఫోన్లో చూసి నేర్చుకోవడమే బెటరు. నేనైతే ఆల్మోస్ట్ మీరు చెప్తే నమ్మరు, నేను బ్లౌజులు మాత్రమే నేర్చుకున్నాను, బయట నేర్చుకున్నాను. బ్లౌజ్ ఒక్కటే నేర్చుకుంది, అది కూడా ఒక నెలలోనే. ఇంకా మిగతా ఈ డ్రెస్సులన్నీ నేను ఫోన్లోనే చూసి నేర్చుకున్నాను, ఫోన్లోనే నేర్చేసుకున్నాను. ఇప్పుడు ఇది కూడా నేను స్టార్టింగ్ ఫోన్లోనే చూసి నేర్చుకుని కుట్టాను అనమాట. ఇప్పుడు ఈ చివరి లంగా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ చూడండి ఒకసారి, దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసి దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసి కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ కూడా మనం అదే చేయాలన్నమాట. ఈ లాస్ట్లో కూడా అలాగే కుట్టుకుంటూ రావాలి ఇలా. తర్వాత దీన్ని ఇలా ఫోల్డ్ చేయాలి. కానీ లంగాలకి మీరు ఏ క్లాత్ అంటే ఆ క్లాత్ తీసుకుంటే అస్సలు బాగోదు. పాప్లైన్ క్లాతే తీసుకు తీసుకోవాలి, అదైతేనే బాగుంటుంది. ఇప్పుడు క్లైమాక్స్ అనమాట అయిపోయింది. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మెసేజెస్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తూ చెప్తానన్నమాట.
ఏంటి చిక్కు, ఎందుకు భయపడుతున్నావు? నీకు భయం వేయదు కదా?
చూడండి అయిపోయింది కదా. ఇప్పుడు ఎలా ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎలా జాయింట్ చేయాలంటే చూసారు కదా, ఇలా వచ్చిందనమాట. ఇలా మొత్తము ఇలా కుట్టాం మనము. ఇప్పుడు దీన్ని మనము ఎలా జాయింట్ చేసుకోవాలి అంటే చూడండి, ఇలా బ్యాక్ సైడ్కి ఒకసారి తిప్పుకోవాలి మీరు. తిప్పుకొని కింద వైపు నుంచి ఇలాగా రెండు ఇలా సమానంగా పట్టుకొని బ్యాక్ అండ్ బ్యాక్ అన్నమాట. ఇలా రెండు సమానంగా పట్టుకోవాలి. చూడండి, ఇదేమో రాంగ్ సైడు, ఇదేమో రాంగ్ సైడు, ఓకేనా? ఇదేమో రైట్ సైడ్ అనమాట. ఒకటి రైట్ సైడ్ ఉండాలి, ఇంకొకటి రాంగ్ సైడ్ ఉండాలి. ఇప్పుడు దీనికి ఒక హాఫ్ ఇంచు ఖర్చు అనమాట, ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకోవాలి, ఓకేనా? ఒక హాఫ్ ఇంచు, ఇది వన్ ఇంచు కదా, దీంట్లో సగం ఒక హాఫ్ ఇంచ్ అనమాట. ఇక్కడికి కుట్టు అనేది డబల్ స్టిచ్ మీద కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ఈ చివరికి వచ్చేసరికి రెండు సమానంగా పట్టుకొని ఇలాగా ఫోర్ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ ఉండేలాగా ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక మార్క్ వేసుకోవాలి, ఓకేనా? వేసుకొని ఇక్కడికి ఇలా కుట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ దాకా వచ్చి ఇంతే. దీని మీదే మళ్ళీ డబల్ స్టిచ్ వేసుకుంటూ రావాలి,
నా మాట ఎందుకని మీరు వినడం లేదు?
ఇంతే.
ఇంకో పది రోజుల పాటు మీరు రిమోట్ని ముట్టుకోకూడదు.
చూసారా? ఇప్పుడు లంగా అయితే కంప్లీట్ అయిపోయింది. చూపిస్తాను ఒకసారి చూడండి.
నేను వద్దని కూడా చెప్పాను. నువ్వు నా మాట వినలేదే.
చూడండి లంగా అనేది ఎంత చక్కగా వచ్చేసిందో చూసారు కదా. ఇవి నాడాలు దానికే వచ్చాయి. ఇది లంగా అన్నమాట.
ఈ సమయంలో ఒంటరిగా పడుకుంటే నిద్ర రాదే. నిజం చెప్పాలంటే నాకు కూడా రాదు.
ఓకేనా, ఇంతే.
ప్లాన్ ఉంది. ఇంకొక ప్లానా?